హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చిన్నన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాను. లాస్ట్ వీడియోలో మీరు చూసారు కదండి, గోల్డ్ షాపింగ్ చేసి చిన్నన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇంక ఈరోజు కొంచెం ఎర్లీగానే నిద్ర లేచామండి. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసి రెడీ అయిపోయి పెద్దన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలి. ఈరోజు ఆఫ్టర్నూన్ నుంచి నా మేనకోడలికి మంగళ స్నానాలు అంటే haldi ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది. అసలు రాత్రి వెళ్ళిపోదామని అనుకున్నామండి, లేట్ అయినా సరే వెళ్ళిపోవాలి అని అనుకున్నాము. కానీ ఇంకా చిన్నన్నయ్య ఇక్కడే పడుకోండి, మీరు ఇప్పుడు వెళ్ళి మాత్రం ఏం చేస్తారులే అన్నాడని ఉండిపోయాం. లేదంటే రాత్రి వెళ్ళిపోయే వాళ్ళం. ఇంకా మార్నింగ్ నుంచి అమ్మ ఫోన్ చేస్తూనే ఉంది, త్వరగా రండి త్వరగా రండి అని. ఇంకా కొంచెం ఎర్లీగానే నిద్ర లేచాం. ఇంక ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసి ఫ్రెష్ అయిపోయి పాలకొల్లు అయితే వెళ్ళిపోతాము. చిన్నన్నయ్య వాళ్ళు ఉండేది పెంకుటిల్లండి. చాలా ఇయర్స్ నుంచి ఇక్కడే అన్నయ్య వాళ్ళు రెంట్కుంటున్నారు. చాలా బాగుంటుంది. ఈ సరౌండింగ్స్, ఈ హౌస్ అన్నయ్యకి బాగా అలవాటైపోయి ఇష్టంతో ఇక్కడే ఉండిపోయాడు అనమాట. ఒకప్పుడు ఈ ఇల్లు అమ్మితే గనక కొనుక్కుందామని అనుకున్నాడండి. కానీ ఈ హౌస్ ఓనర్సు ఈ ఇల్లు అమ్మరంట. ఓల్డ్ హౌసే కానీ హౌస్ మాత్రం బాగుంటుందండి. చుట్టూ మనకి మొక్కలు వేసుకోవడానికి కొంచెం ప్లేస్ ఉంటుంది. అలాగే పెరట్లో బావి ఉంటుంది, చాలా బాగుంటుంది. లాస్ట్ టైం నేను ఆంధ్ర వచ్చినప్పుడు మీ చిన్నన్నయ్య వాళ్ళ హోమ్ టూర్ కూడా చేసి చూపించండి అన్నారు. సో ఇప్పుడైతే కుదరదు, కానీ నెక్స్ట్ టైం నేను ఆంధ్ర వచ్చినప్పుడు చిన్నన్నయ్య వాళ్ళ హోమ్ టూర్ కూడా చేసి చూపిస్తాను. ఫస్ట్ నేను ఇక్కడ మార్నింగ్ లేచిన వెంటనే ఒక గ్లాస్ హాట్ వాటర్ తాగి ఫస్ట్ సాత్విక్కి స్నానం చేయించేసి రెడీ చేశాను. తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఇంకా చిన్నన్నయ్య బయట నుంచి ఏం బ్రేక్ఫాస్ట్ తీసుకురానమ్మా అని అడిగాడు. నేను ఆపాలు తిని చాలా ఇయర్స్ అయిందండి. నర్సాపురంలో ఆపాలు అని ఈ విధంగా దోశలాగా వేసి అమ్ముతారు. ఇవి దోశల కంటే కూడా చాలా మెత్తగా మృదువుగా ఉంటాయి. ఎన్ని తిన్నా కూడా కొంచెం మనకి పొట్ట లైట్గా ఉంటుందన్నమాట. ఆపాలు మీలో చాలామంది తినే ఉంటారు, కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. ఆపాలు మీరు ఎప్పుడైనా తిన్నారా, తెలుసా? తప్పకుండా కింద కామెంట్ చేయండి. నేను చాలా రోజుల తర్వాత తింటున్నాను కదండి, కానీ ఇది వరకు ఉండే టేస్ట్ అయితే ఇప్పుడు అస్సలు లేవు. ఇదివరకు చాలా టేస్టీగా ఉండేవండి ఇవి, తినే కొద్దీ తినాలనిపించేది. సో ఇప్పుడైతే అంత టేస్ట్ లేవు. చట్నీలు కూడా అంత బాగాలేదు అనిపించింది నాకైతే. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత వదిన వేడివేడిగా ఒక కాఫీ ఇచ్చింది. ఇంకా కాఫీ తాగేసి పాలకొల్లు అయితే బయలుదేరిపోయాము. ఆటోలో ఇంకా డైరెక్ట్ ఇక్కడ నుంచి పెద్దన్నయ్య ఇంటికి ఆటోలో వెళ్ళిపోదామని అనుకున్నామండి. కానీ మా సాత్విక్కి ఒక కోరిక ఉందన్నమాట. ఆ కోరిక నెరవేర్చాలి ఈరోజు. అదేంటి అంటే సాత్విక్ ఇప్పటి వరకు బస్సు ఎక్కలేదండి అసలు. ఇంకా బస్సు చూసినప్పుడల్లా నన్ను బస్సు ఎక్కించమ్మా, బస్సులో ఒకసారి ఊరు వెళ్దామమ్మా అని ఇట్లా అడుగుతున్నాడు అనమాట. ఇంకా మా చిన్నొదిన సాత్విక్ ఎప్పుడు బస్సు ఎక్కలేదు అంటున్నాడు కదా, బస్సులో వెళ్దాం పాలకొల్లు అంది. ఇంకా అందుకని ఆటోలో ఆటోలో బస్ స్టాప్ వరకు వెళ్తున్నాము. ఇంకా బస్ స్టాండ్కి వెళ్ళి సాత్విక్ కోసం బస్సు ఎక్కాలన్నమాట.
నర్సాపురం బస్ స్టాప్కి అయితే వచ్చేసాము. ఇంకా బస్ స్టాప్ బయట ఫ్రూట్స్ తీసుకున్నాము. పిల్లలందరూ ఉంటారు కదండి, ఇంకా తింటారు అన్నట్టు యాపిల్స్, బనానా ఇవన్నీ తీసుకున్నాము. యూపీలో ఫ్రూట్స్ అవి కొంచెం తక్కువ కాస్ట్కే వస్తూ ఉంటాయండి. ఇక్కడికి వచ్చినప్పుడు మేము ఫ్రూట్స్ కొనాలి అంటే వాళ్ళు చెప్పే రేట్లకి ఒక్కొక్కసారి మాకు మైండ్ బ్లాక్ అయిపోతూ ఉంటుంది. అక్కడ రేట్లు ఇక్కడ రేట్లు కంపేర్ చేసుకుని మాకు అలా అనిపిస్తూ ఉంటుంది. మేము బస్ స్టాప్కి వెళ్ళేసరికి పాలకొల్లు వెళ్ళే బస్సు రెడీగా ఉందండి. నర్సాపురం బస్ స్టాప్ నుంచి ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ పాలకొల్లు వెళ్ళే బస్సులు ఉంటూనే ఉంటాయి.
చిన్నమ్మా చిన్నమ్మా హాయ్. సాత్విక్ కోసం ఫస్ట్ టైం బస్ ఎక్కాం. మా సాత్విక్ ఫస్ట్ టైం బస్ ఎక్కాడు. సాయి ఉంటే కూడా ఎక్కేది కదా సాయి ఉంటే కూడా ఎక్కేది కదా.
అసలు బస్సు ఎక్కలేదారా నువ్వు?
బస్ ఎక్కలేదు ఇప్పుడు దాకా.
నేనైతే ఎక్కడికి.
సాత్విక్ కోరిక అయితే నెరవేరిందండి. బస్ ఎక్కి విండో సీట్ దగ్గర కూర్చున్నాడు. ఫీల్ అవుతున్నాడు అనమాట, వాళ్ళ అక్క లేదు అని. సాహితీ ఉంటే బస్సు ఎక్కేది కదమ్మా అని ఫీల్ అవుతున్నాడు. వాళ్ళిద్దరి బాండింగ్ అలా ఉంటుందన్నమాట. నేను కూడా బస్ ఎక్కి చాలా రోజులైందండి. రోజులు కాదు, ఇయర్స్, టూ త్రీ ఇయర్స్ అవుతుంది. టూ త్రీ ఇయర్స్ బ్యాక్ మావయ్య గారికి నొప్పిగా ఉంది అని పాలకొల్లు నుంచి నర్సాపురం హాస్పిటల్కి తీసుకొచ్చానండి బస్సులో. అప్పుడు ఎక్కడమే, మళ్ళీ నేను ఎప్పుడు బస్సు ఎక్కలేదు. నాకు బస్సు ప్రయాణం అస్సలు పడదండి. కొంచెం దూరం బస్సులో ట్రావెల్ చేసినా సరే నాకు కొంచెం వామిటింగ్ సెన్సేషన్, కొంచెం నీరసం అలా వచ్చేస్తాయి అన్నమాట. ఎందుకో తెలీదు, బస్సు ప్రయాణం అసలు ఇష్టం ఉండదు, పడదు కూడా. ఈరోజు సాత్విక్ కోసం ఎక్కాను, లేదంటే ఆటోలోనే వెళ్ళిపోయే వాళ్ళం. సాత్విక్ అయితే ఫస్ట్ టైం బస్సు ఎక్కాడు కదండి, వాడికైతే ఈ బస్సు ప్రయాణం బాగా నచ్చింది, ఎంజాయ్ చేశాడు. ఇంకా మా సాహితమ్మ కోరిక కూడా నెరవేర్చాలి. సాహితీ కూడా బస్సు ఎక్కలేదండి ఇప్పటి వరకు. సాహితీని కూడా ఒకసారి బస్సు ఎక్కించాలి. ఇంక ఇక్కడ బస్ స్టాప్లో ఫ్రీ వ్యాన్ సర్వీస్ ఉంటుందండి పెద్దన్నయ్య వాళ్ళ కాలనీలోకి రావడానికి. కానీ ఫ్రీ వ్యాన్ లేదు, ట్రిప్కి వెళ్ళింది. ఇంకా అది వచ్చే వరకు వెయిట్ చేయాలి అంటే లేట్ అయిపోతుంది కదండి. ఇంకా అందుకని ఇంకా బస్ స్టాప్ నుంచి ఆటోలో అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. మా సాహితమ్మ రాత్రి పెద్దన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గరే ఉండిపోయిందండి. ఇంకా నన్ను చూసి వెంటనే పరిగెట్టుకుంటూ వచ్చేసింది. ఇంకా స్నానం అవి ఏం చేయలేదు, వీళ్ళందరూ రోడ్డు మీద ఆటలాడుతున్నారు. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి మేనకోడలికి మంగళ స్నానాలు అని చెప్పాను కదండి. ఇంకా haldi డెకరేషన్స్ అవన్నీ కూడా స్టార్ట్ అయ్యాయి. మా ఇంటికి పండగ కళ వచ్చేసిందండి. చూసారు కదా, ఆ పొడుగు నుంచి ఈ పొడుగు వరకు కడిగేసి ముగ్గులు పెట్టేశారు. ముగ్గులు పెడితేనే ఒక మంచి కళ అనేది వస్తుంది కదండి ఇంటికి. ఇంకా నా మేనకోడలి ఫంక్షన్ అంటే మా అందరికీ పెద్ద పండగే కాబట్టి అండ్ మా ఇంటికైతే పండగ కళ వచ్చేసింది. నేను వెళ్ళేసరికి పెద్దొదిన వాళ్ళ అమ్మగారు, నాన్నగారు, వాళ్ళ అన్నయ్య వాళ్ళు అందరూ వచ్చారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఆయన మా నందు మేనమామ, అంటే పెద్దొదిన వాళ్ళ అన్నయ్య. రెడీ అయిన తర్వాత వీడియో తీయచ్చు కదా, ఇప్పటి నుంచి ఎందుకు తీస్తున్నారు అంటున్నారు. జోకులు వేస్తూ అందరినీ నవ్విస్తూ నవ్వుతూ ఉంటారు. ఇంక ఇక్కడ మా పెద్దొదిన, ఇంకా ఇల్లంతా సందడిగా ఉంది.
చిన్నొదిన ఇక్కడ వంట పనులు అయితే స్టార్ట్ చేసేసిందండి. చకచకా ఆనియన్స్ కోసేస్తుంది. నాకు కత్తిపీటతో ఉల్లిపాయలు కోయడం కానీ వెజిటేబుల్స్ కోయడం కానీ అస్సలు రాదండి, అలవాట్లేదు. చాకుతో అయితే చాలా ఫాస్ట్గా కోసేస్తాను కానీ కత్తిపీటతో అయితే అస్సలు కోయలేను. ఒకవేళ ఎప్పుడైనా కోయడానికి ట్రై చేసినా కూడా ఆనియన్స్ అన్నీ కూడా కిందే ఉంటాయి. Haldi ఫంక్షన్ ఇంకా మా ఫ్యామిలీ వరకే చాలా సింపుల్గా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. వదిన వాళ్ళ పుట్టింటి వాళ్ళు, అలాగే మా మేనత్తలు, పిన్ని, బాబాయ్ ఇంతవరకేనండి. ఇంకా కొంచెం దూరంగా ఉండే రిలేటివ్స్కి వాళ్ళకి ఇన్వైట్ చేయలేదు. Haldi ఫంక్షన్ అంటే ఇంకా అలాగే ఉంటుంది కదండి, క్లోజ్ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే ఉంటారు. ఇంకా దూరంగా ఉండే రిలేటివ్స్ వీళ్ళందరూ కూడా ఎలాగో ఫంక్షన్కి వస్తారు కాబట్టి ఇంకా హల్దీకి అయితే ఎవరిని ఇన్వైట్ చేయలేదు. మా అమ్మకి ఈ పిల్లలందరినీ చూసుకోవడమే ఒక పెద్ద పని అయిపోయిందండి. వీళ్ళందరూ రోడ్డు పైకి వెళ్ళిపోయి ఆటలాడుతున్నారు, వాళ్ళకి ఏమవుతుందో ఎక్కడికి వెళ్ళిపోతున్నారో అని మా అమ్మ కంగారు పడి వాళ్ళందరినీ తీసుకురావడం, మళ్ళీ వాళ్ళు రోడ్డు పైకి వెళ్ళిపోవడం ఇలా అవుతుందన్నమాట. వాళ్ళు బాగానే ఆడుకుంటారులే అమ్మ, నువ్వు అటు ఇటు తిరక్కు, లోపలికి వెళ్ళిపో అని చెప్తున్నాను ఇక్కడ నేను. ఇంక ఇక్కడ రిలేటివ్స్ అందరూ ఒక్కొక్కరుగా వస్తున్నారు. ఇల్లంతా చాలా సందడిగా హడావిడిగా ఉంది. ఇక్కడ చైర్లో కూర్చుంది కదండి తను మా పెద్ద మేనత్త పెద్ద కోడలు. నేను, తను, మా వదిన వాళ్ళు అందరం కూడా చాలా క్లోజ్గా ఉంటాము. ఇంక ఇక్కడ వదిన వాళ్ళ కాలనీలో ఉండే కొంతమందికి బొట్లు పెట్టి ఫంక్షన్కి ఇన్వైట్ చేయడానికి వెళ్తున్నాము. ఇక్కడ నేను, మా చిన్నొదిన, అలాగే నా ముందు ఒక ఆవిడ నడుస్తున్నారు కదండి, blue and green colour sari, ఆవిడ మా పెద్దొదిన వాళ్ళ అక్క, కజిన్ అనమాట, వాళ్ళ పెద్దమ్మగారు అమ్మాయి. అలాగే ఎల్లో శారీ వేసుకుని మీకు అక్కడక్కడ కనిపిస్తున్నారు కదా, ఆవిడ మా పెద్దొదిన వాళ్ళ వదిన. ఇవి త్రీ స్టేర్స్ బిల్డింగ్స్ కదండి. అసలు కింద హౌసెస్ వచ్చిన వాళ్ళందరూ చాలా లక్కీ నన్ను అడిగితే. ఈ పైకంటే ఎక్కాలి అంటే చాలా కష్టమండి, కొంచెం ఓల్డ్ ఏజ్ ఉన్న వాళ్ళు ఎక్కాలంటే చాలా కష్టమే కదా. కింద వచ్చిన వాళ్ళు చాలా లక్కీ అనుకుంటాను. లక్కీగా వదిన వాళ్ళకి కింద రావడం చాలా మంచిదయింది. ఫస్ట్ స్టేర్లో ఉండేవారు ఓకేనండి, పర్వాలేదు, నడిచి వచ్చేయచ్చు. ఇంకా సెకండ్ థర్డ్ ఫ్లోర్లో ఉంటారు కదండి, వాళ్ళకి కొంచెం కష్టమే అని అనుకుంటాను. ఎందుకంటే డ్రింకింగ్ వాటర్ ప్రతిరోజు కింద ట్యాంకర్లు వస్తాయన్నమాట. ట్యాంకర్లో పట్టుకుని మనం తెచ్చుకోవాలి. ఇంకా పైకి మోసుకెళ్ళే వాళ్ళకి చాలా కష్టం కదండి పాపం. డ్రింకింగ్ వాటర్ పైకి బిందెల్లో తీసుకువెళ్ళాలి అంటే కష్టం కదా అని అనుకుంటాను నేను. ఇంకా తప్పదు కదండి, వీళ్ళందరికీ నాకు తెలిసి అలవాటు అయిపోయి ఉంటుంది. మేము బొట్లు పెట్టడానికి కాలనీలోకి వెళ్ళాం కదండి. అప్పుడు ఒక ముగ్గురు నలుగురు నన్ను గుర్తుపెట్టారండి. మీరు me telugammayi Laxmi కదా, మీ వీడియోస్ చాలా బాగుంటాయి, మీ వాయిస్ చాలా బాగుంటుంది, చాలా బాగా మాట్లాడతారు అన్నారు. చాలా హ్యాపీ అనిపించింది. సో ఓకే, నన్ను కూడా గుర్తుపడుతున్నారు అని అనిపించింది. ఇంకా ఇప్పుడు నేను పెట్టే ఈ పుట్టింటి వ్లాగ్స్కి, విలేజ్ వ్లాగ్స్కి చాలా మంచి వ్యూస్ వస్తున్నాయండి. అఫ్కోర్స్ నేను ఎప్పుడు ఆంధ్ర వచ్చినా సరే ఇక్కడ వీడియోస్ మీ అందరికీ బాగా నచ్చుతాయి కదండి, బాగా చూస్తారు. అలాగే చాలా మంచి మంచి కామెంట్స్ కూడా పెడుతూ ఉంటారు. మీరు పెట్టే కామెంట్స్ నాకు చాలా హ్యాపీనెస్ని ఇస్తాయండి. కొంతమంది ఫ్యామిలీ మెంబర్ లాగా ట్రీట్ చేస్తూ ఉంటారు, అన్నీ అడుగుతూ ఉంటారనమాట. శబరి అమ్మమ్మకి ఎలా ఉంది, ఫీవర్ తగ్గిందా, మీ అత్తమ్మ ఎలా ఉన్నారు, అలాగే అత్తమ్మ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏం ఫుడ్ తీసుకోవాలి, ఇటువంటివి కూడా చెప్తూ ఉంటారు కదండి. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. శబరి అమ్మమ్మకి ఫీవర్ తగ్గిందా అని నిన్న ఎవరో కామెంట్ పెట్టారు. అమ్మమ్మకి ఫీవర్ తగ్గిందండి, బాగానే ఉంది. కానీ బాడీ పెయిన్స్ అవన్నీ కొన్ని ఉంటాయి కదా, సో అలా కొంచెం నీరసంగా అయితే ఉంటుంది. ఇంక ఇక్కడ కాలనీలో పైకి కిందకి ఎక్కుతూ దిగుతూ అందరికీ బొట్లు అయితే చెప్తున్నాము. పై పోర్షన్లో ఉండే వాళ్ళందరూ కూడా మొక్కలు భలే పెట్టుకున్నారండి. ఇండోర్ ప్లాంట్స్ అన్నీ కూడా గుమ్మం ముందు అలా పెట్టుకున్నారు. చూడ్డానికి భలే అందంగా ఉన్నాయి. అలాగే పైన గాలి కూడా బాగా వేస్తుంది. నేను లాస్ట్ వీడియోలో మేనకోడల కోసం సిల్వర్ అండ్ గోల్డ్ షాపింగ్ చేశాను కదండి. అయితే నేను ఏం తీసుకున్నాను అనేది క్లియర్గా చూపించలేదు కదా, ఒకరిద్దరు అడిగారు ఏం తీసుకున్నారో క్లియర్గా చూపించండి అని. నేను నా మేనకోడల కోసం ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. ఆల్రెడీ మీరు గోల్డ్ షాప్లోనే చూసారు కదండి. ఇవి ఎన్ని గ్రామ్స్ అని అడుగుతున్నారు. ఇవి ఫోర్ గ్రామ్స్ అండి, అరకాసు. మేము కాసు అరకాసు అంటాము. కాసు అంటే ఎయిట్ గ్రామ్స్ అండి, అరకాసు అంటే ఫోర్ గ్రామ్స్. ఫోర్ గ్రామ్స్కి నాకు దగ్గర దగ్గర థర్టీ థౌజండ్ వరకు పడింది. నేను గోల్డ్తో పాటుగా ఏదైనా ఒక మంచి వెండి వస్తువు కూడా కొనివ్వాలి అని అనుకున్నానండి. వెండి పళ్ళెం కొందామని చూశాను. అయితే వెండి పళ్ళెంలో డిజైన్స్ అవన్నీ కూడా నాకు అక్కడ పెద్దగా నచ్చలేదు. అందుకని ఈ పసుపు కుంకుమ అక్షంతలు గంధం వేసే గుత్తు ఒకటి తీసుకున్నాను. అది కూడా వెయిట్ చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇంకా ఇయర్ రింగ్స్ నేను మీకు దగ్గరగా చూపిస్తున్నాను. నేను తీసుకున్న ఇయర్ రింగ్స్ అలాగే ఆ వెండి వస్తువు ఇవి ఎలా ఉన్నాయి అనేది కింద కామెంట్ చేసి చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఇంక ఇక్కడ అందరం కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ జోకులు వేసుకుంటూ భోజనాలు చేస్తున్నాము. ఫస్ట్ పిల్లలందరికీ భోజనాలు తినిపించేసిన తర్వాత మేమందరం కూర్చుని ప్రశాంతంగా తింటున్నాం అనమాట. భోజనాలు చేసేసిన తర్వాత ఇంక మేము haldiకి రెడీ అయిపోయాము. అసలు సిసలైన haldi వీడియో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియోలోనే ఇంక్లూడ్ చేసేద్దాం అనుకున్నాను, బాగా లాంగ్ వీడియో అయిపోతుంది. మరీ లాంగ్ వీడియో పెట్టినా కూడా చూడడానికి మీకు కూడా బోరింగ్ అనిపిస్తుంది కదండి. సో అందుకని haldi వీడియో సో నెక్స్ట్ వీడియోలో అయితే కంటిన్యూ చేస్తాను. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం కూడా అస్సలు మర్చిపోవద్దు. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ haldi వీడియోని అస్సలు మిస్ కాకుండా చూడండి. Thanks for watching. Bye.